Please subscribe my channel and gardens. ఇది నేను ఇంకో మాలిక్యూల్ తీసుకొస్తున్నా కదా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నుంచి మనకు మే వరకు ఇదేంటంటే సేవకపేట అని మట్టి అనమాట. దీంట్లో మామూలుగా సిఓసి కానీ లేకపోతే మన మైలుతుత్తి కానీ కాల్షియం కానీ సున్నం కానీ దాంతోపాటు ఈ ఎర్రమన్ను కలిపి మొత్తం మిక్చర్లో ఇచ్చి ఉంటాడు. దీంట్లోకి ఏంటంటే మనకు ఒక లేయర్లా ఫామ్ చేస్తుంది. ఇది మామిడిలో, దాంతోపాటు చీని, దాంతోపాటు దానిమ్మలో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది 1 ఇయర్ వరకు మనకు హోల్డ్ అవుతుంది చెట్టు మీద. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు ఈ స్టెమ్ బోరర్ కానీ, ఫ్రూట్ బోరర్ కానీ, చీడ కానీ, పొలుసు పురుగు కానీ ఇవన్నీ కూడా మన చెట్టుకైతే రావు. సో దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇది 1450 రూపాయలు వాళ్ళు మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ ఉంది. సో రైతులకైతే కన్నా 1100 వరకు అవైలబుల్ ఉందని నేను అనుకుంటున్నాను. ఒకసారి వాళ్ళతో మీరు చెక్ చేసుకోండి లోకల్ దగ్గర ఎవరి దగ్గర దొరికితే వాళ్ళది. చాలా ఎక్సలెంట్ మాలిక్యూల్. ఇది 10 kgs వస్తుంది. మీరు 300 చెట్ల వరకు దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు. మన ఖర్చు కూడా చాలా తగ్గుతుంది, ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకోటి మన దాంట్లో ఇష్యూస్ అయితే ఉండవు. ఇది రెడీమేడ్ అనమాట. 10 kgs box, బరువు కూడా చాలా బరువు ఉంది. ఎత్తడానికి చూడండి, ఎత్తలే ఉంటుంది. సో అంత నీట్గా ఉంది. ఇది మామూలు ఇది బాగా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. మీరు యూజ్ చేయండి, ట్రై చేయండి. అది ఈ కంటెంట్ 10 మందికి షేర్ చేయండి, 10 మంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ ఇట్లాంటి డేటా మీకు చాలా వస్తుంది.